మన గార్డెన్లో అనుకోకుండా వచ్చే చిన్ని చిన్ని సర్ప్రైజ్లండి ఇవి.
సిట్అవుట్కి ఎదురుగా చేతికి అందేంత ఎత్తులో కాకరపాదు. ఇక్కడ ఎందుకు వచ్చింది, ఏంటి, ఇక్కడ ఈ పందిరి ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఎండాకాలం ఎండలు ఎదిరిపోతున్నాయి. ఈ ఎండలు ఎదిరిపోయే టైంలో ఇక్కడ కంటికి ఆహ్లాదకరంగా పచ్చగా పెరుగుతూ కాకరతీగ. ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోను సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో కూడా కాకరపాదులు ఉన్నాయండి. కాకపోతే ఈ ఎండ దెబ్బకి అవి పాపం మనం ఎంత సేవ చేసినా కూడా డల్గానే ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే ఈ ఫస్ట్ ఫ్లోరు ఆ కాకర మొక్క పాదు వేసిన పెద్ద గ్రో బ్యాగ్లో నెమటోడ్స్ ప్రాబ్లం కూడా ఉంది. అందువల్ల అలాగే ఇక్కడ అస్తమాటు ఈ కాకరపాదులు వచ్చేస్తానే ఉంటాయండి నేల మీద. అంటే కంపోస్ట్లు అవి వేస్తూ ఉంటాం కదండి, ఆ రకంగా అలా వచ్చేస్తూ ఉంటాయి. వచ్చేస్తూ ఉంటే ఎప్పుడు తీసేస్తూ ఉంటామండి. ఎందుకంటే ఇప్పటికే చాలా మొక్కలు ఉన్నాయి, ఏవేవో పళ్ళ మొక్కలు ఉన్నాయి కదండి, సంపెంగ మొక్కలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటి మధ్యలో మళ్ళీ ఈ కాకరపాదు ఏం పెరుగుతుందిలే, దానికి మళ్ళీ ఆ అటు ఇట్లకి అన్నిటికి అల్లుకుపోవడం అని చెప్పేసి ఎప్పుడు పీకేస్తూ ఉంటాం. అటువంటిది ఇక్కడ కాకరపాదు మొలిచాకండి. సరే ఎండాకాలం కదా, టెర్రస్ మీద మనం ఎంత వాటికి సంరక్షణ చేసినా కూడా అవి సరిగ్గా పెరగడం అది కొంచెం ఇబ్బందే కదా. ఇక్కడ నేల మీద ఇది ఉంచేద్దాము, ఇక్కడ ఈ సంపెంగకి పాకుతుందిలే అన్నట్టుగా వదిలేసామండి. వదిలేస్తే అది చాలా హెల్తీగా చక్కగా ఆ పెరిగి పాప మొత్తం అంతా కిందకి వేలాడిపోతుంది అనమాట. వేలాడిపోతా ఉంటే ఇంకా అలా కాదని చెప్పేసి పందిరేసామండి. ఆ పందిరేదన్ని ఆ పాదు అవన్నీ చూద్దామా. గార్డెన్లో పడిలేచిన కాకరపాదండి ఇది. విత్తనాలు సేకరించినప్పుడు కానీ లేదంటే ఏదైనా పండిపోయిన కాయలు అవి మనం కట్ చేసేసినప్పుడు ఆ విత్తనాలు కంపోస్ట్లు అవి వేస్తుంటాం కదండి. అలాగా ఇక్కడ పడి లేచిందండి కాకరపాదు. సరేలేని వదిలేసి ఇంకా అలా ఉంచేసాము. ఇలా ఈ సంపెంగ మొక్క ఉంది కదండి, సింహాచలం సంపెంగ, దానికి పాకిస్తే అలా పైకి వెళ్ళిపోద్ది కదా అనుకున్నాం. అది ఎటు కాకుండా ఈ కొమ్మలకి అది వేలాడుతూ ఆ పాపం అటు పైకి వెళ్ళలేక కిందకి రాలేక అవస్థ పడుతుందన్నమాట. అందుకని ఇలాగ పందిరి కింద కట్టేసామండి. ఇదిగోండి ఇక్కడ ఈ సింహాచలం సంపెంగ మొక్కకి, అలాగే ప్రిన్సెస్ వైన్ ప్రిన్సెస్ వైన్ తీగకి పందిరి కింద వేసామండి. అందమైన జలతారు పోగుల్లాగా వేలాడుతూ ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. ఈ పందిరికి హైట్ ఎక్కువ ఉండాలన్నమాట, అందుకని ఎక్కువ హైట్ తోటి పందిరి వేసాం. ఈ రాడ్కి ఈ రెండిట్లకి కలిపేసండి ఇలాగ పందిరి కింద సెట్ చేసేసాం.
ఇవన్నీ కూడా మా వారు చేస్తారండి. ఆయనకి గార్డెన్లో పందిర్లు వేయడం, మొక్కలు పాకించడం, ప్రూనింగ్ చేయడం, స్ప్రేయింగ్ చేయడం ఇవన్నీ కూడా మా వారు బాగా ఇంట్రెస్ట్గా చేస్తారు. నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి ఈ పందిరి రెడీ చేసేసారండి. ఆ ఈ సంపెంగ తెక్కి పాకేస్తుంది అనమాట. ఇలా వేస్తే బాగుంటది అని అనుకున్నాము. నేను గుడి దగ్గరికి అది వెళ్ళి ఆ పూజా కార్యక్రమాలు అవన్నీ ముగించుకుని వచ్చేసరికి అండి ఇదిగోండి చక్కగా ఇలాగ సెట్ చేసేసారు. అడుగుడికి కాయలే. అదిగోండి, అంటే ఎండ ఎక్కువ ఉన్న మూలన ఆకులు కలిసిపోయినట్టుగా ఉన్నదండి. బాగా బ్రైట్గా ఉన్నాయి ఈ ఆకులు ఇవన్నీని. ఏవో మామిడాకులు తోరణాలు కట్టినట్టు, బల్బులు వేలాడదీసినట్టు భలే ఉన్నాయి కదండి. సిట్అవుట్ ఎదురుగుండా కంటికి నిండుగా కనిపిస్తూ కాకరపాదు భలే ఉందండి. ఈ కాయలు అవి కూడా ఇక్కడ కొంచెం ఆ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అవి లేకపోయినా కూడా ఆ పండు ఈగల ఇబ్బంది ఏమీ లేదు, బాగానే ఉన్నాయి. ఆ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో అయితే బాగా పండు ఈగలు ఇబ్బంది పెట్టేస్తున్నాయండి. ఆ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ నిండా కూడా పండు ఈగలు ఆ రోజు పడుతూనే ఉంటున్నాయి. ఇక్కడ ఇబ్బంది ఏమీ లేదు, కాయలన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. మొక్క కూడా ఎంతైనా మనం ఆ తొట్టుల్లో వేసిన దానికి నేల మీద ఉన్నదానికి తేడా ఉంటుంది కదండి. డైరెక్ట్గా ఆ మట్టిలో ఉంది కాబట్టి అండి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది. చీడపీడలు కూడా ఏమీ లేవండి. ఇక తయారైపోయినాయి, హార్వెస్ట్ చేసేద్దామండి. ఈ పీట మన గార్డెన్ అవసరాలకి చాలా చక్కగా ఉపయోగిస్తుందండి. మనం ఏదైనా తీగలు సర్దుకోవడానికి కానీ, లేదంటే ప్రూనింగ్ టైంలో కొంచెం కొంచెం ఎత్తైన హైట్లో ఉన్న కొమ్మలు కట్ చేయడానికి కానీ, మాటి మాటికి నిచ్చెన లాంటివి పెద్ద పెద్ద గడంతులు అంటారు కదండి, గుర్రం అని గడంతని అంటారు కదా, అటువంటి వాటి అవసరం లేకుండా ఈ చిన్ని పీట పెద్ద వెయిట్ కూడా ఉండదు, తక్కువ వెయిట్ తోటే ఉంటుంది. హైట్ కూడా మనం ఈజీగా ఎక్కేయచ్చు. అలాగా మన గార్డెన్లో ఏదైనా వర్క్ చేసుకున్నప్పుడన్నా కూర్చోవడానికి కానీ, ఇలా గార్డెన్లో మొక్కలు ప్రూనింగ్కి, కాయగూరలు అవి కట్ చేసినప్పుడు తీగజాతి పందిర్లు సర్దుకోవడానికి వీటిలన్నిటికీ కూడా ఈ పీట చాలా చాలా ఉపయోగంగా ఉంటుందండి. ఈ పీటలు మాకు మూడు ఫ్లోర్లలోనూ మూడు ఉంటాయన్నమాట. ఇది ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మా అవసరాల కోసం ఉంచామండి ఈ పీటని.
చక్కగా సిట్అవుట్ లో కూర్చుంటే కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మనకి హార్వెస్ట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఆ ఉన్నాయి కదండి. అందేంత హైట్ లో చక్కగా ఉండడం తోటి హార్వెస్ట్ చేయడం కూడా సులువే కదండి. ఇక ఇవి కొంచెం పైకి ఉన్నాయండి ఈ పీట. ఇది చాలా ఉపయోగం అని చెప్పాను కదా. ఇదిగోండి, ఆ పైన ఇంకొంచెం ఉంది, అది కూడా కోసేస్తాను. ఇదిగోండి, ఆ పైన ఉన్నది కూడా కోసేసాను. ఆ ఈరోజు కోసిన కాకరకాయలు అవడానికి నాలుగే, ఆ కానీ చక్కగా హెల్దీగా ఉన్నాయి. అన్నీ ఒకటే సైజులో ఉన్నాయండి ఇంచుమించు. మేము ఏమాత్రం శ్రమ పడకుండా దాని అంతటా అదే పడి లేచి చక్కగా అటు ఇటు పాకేస్తా ఉంటే చిన్న పందిరి మాత్రం వేసాము. విత్తనం వేయలేదు, సేవ చేయలేదు, చక్కగా పడి లేచిన మొక్క అండి. హెల్దీగా పెరుగుతూ ఎంత బాగా వచ్చినాయో చూడండి కాయలు. సేంద్రియంగా మన ఇంట్లో పండించుకున్న పంట, ఆ రుచే వేరు కదండి. ఇదండి ఈరోజు మా సిటౌట్ ఎదురుగుండా ఉన్న కాకరపాదు గురి మీకు చూపించడం, దాని గురించి విశేషాలు మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వేజన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.